ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాతి రాజా యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలు అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు ఎప్పటిలాగానే మీ అందరి తరపున బాబాగారి ముందు ఎవరైతే ప్రార్థనలు పెడుతూ ఉన్నారో శ్రద్ధ సబూరి అనే మాటలతో వాళ్ళందరి తరపున కూడా బాబా దగ్గర కోరటం అనేది జరిగిందండి. బాబా ఆశీస్సులు ఎప్పటికీ కూడా మీ అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క. నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఈ గురువారం నుంచి నీ ఇంట్లో కొన్ని మార్పులు వస్తాయి తల్లి. అంటే నీ ఇంట్లో మార్పులు కానీ, లేదంటే నీ అయిన వాళ్ళు కానీ, సొంత వాళ్ళల్లో కానీ ఎన్నో రకాల మార్పులు అనేవి వస్తాయి తల్లి. ఇన్ని రోజుల నుంచి ఎవరైతే మారటం లేదనో, లేదంటే కనుక నిన్ను అర్థం చేసుకోవటం లేదనో బాధపడుతూ ఉన్నావో వాళ్ళందరిలో కూడా మార్పులనే తీసుకొస్తాను తల్లి. అందరూ కూడా నీతో ప్రేమాభిమానాలతో నడుచుకునేలాగా నేను చూసుకుంటాను. ఇంకా అవన్నీ చూసిన తర్వాత నీకు నీ సంతోషానికి అవధులు అనేవి ఉండవు తల్లి. నువ్వు ఆనందంతో గంతులు వేస్తావు అని చెప్పి బాబా మనకి మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి ఈ గురువారం నాడు. నిజంగా అండి, ఎప్పుడు కూడా ప్రతి గురువారము కూడా మనకి ఒక స్పెషల్ డే అండి. ప్రతిరోజు అంటే ఎప్పుడు కూడా మనం ఎప్పుడెప్పుడు గురువారం వస్తుందా అని అనుకుంటూ ఉంటాం. ఆ రోజు మనం పూజలు పెద్దగా చేసినా చేయకపోయినా కూడా ఏదో ఒక సంతోషం అండి. గురువారం అనేసరికి ఒక సంతోషం అనేది మనందరికీ ఉంటుంది. అంటే బాబా ఏదో ఒక రకంగా ఎవరో ఒకళ్ళ మూలంగా మనకి బాబాగారి షిరిడీ నుంచి ప్రసాదం పంపించడం కానీ, లేదంటే ఒక రోడ్డు మీద బాబాగారి బండి దేవుడితో ఊరేగింపులాగా బండి వెళ్తూ వెళుతూ ఉండడం కానీ, ఏదైనా పనికి పని మీద వెళుతూ ఉన్నప్పుడు బాబా ఆ రోజు గురువారం నాడే మన కళ్ళ ముందు కనిపించడం కానీ, ఇలాగా అనేక రకాల అద్భుతాలతో పాటు మహా మహా అద్భుతాలను కూడా బాబా చేస్తూ ఉన్నారండి. ఎందువల్లంటే ప్రతి గురువారము కూడా అక్క నేను నాలుగు ఐదు సంవత్సరాల నుంచి మా ఇంట్లో వాళ్ళల్లో మార్పులు రావాలని, అంటే మా అత్తగారులు మా అత్తగారితో నేను ఎన్నో రకాలుగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నానక్క. మా అత్తగారు నాతో కొంచెం ప్రేమగా మాట్లాడితే చాలు అని నేను ఎదురు చూస్తూ ఉన్నాను. అలాంటి విషయాన్ని గురించి కానీ మా ఆయన చాలా వరకు కూడా ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటారు. అఫీషియల్గానే ఎక్కువగా బిజీగా బిజీగా ఉంటారక్క. ఆయన నాతో అసలు టైం స్పెండే చేయరు. మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల్ని కూడా ఎప్పుడైనా బయటకు తీసుకువెళ్ళాలని ఎదురు చూస్తూ ఉంటానక్క నేను. అసలు అలాంటి హ్యాపీనెస్ అనేది, సంతోషం అనేది నా జీవితంలో లేదు. నాకు అలాంటి మార్పులు అనేవి వస్తాయా అక్క అని బాధపడుతున్న నా జీవితంలో బాబా అద్భుతం చేశారక్క. అంటే ఎప్పుడైతే కనుక గురువారం నాకు స్పెషల్ అని నేను అనుకుంటూ ఉన్నానో, ప్రతి గురువారము కూడా ఎంతో సంతోషంతో నేను ఎదురు చూస్తూ ఉన్నానో, అలాంటి ఊహించని ఒక అద్భుతాన్ని బాబా మా జీవితంలో తీసుకొచ్చారు అని ఒక ఆవిడ నిన్న మనకి ఒక మంచి మెసేజ్ అండి. ఎప్పుడు కూడా మనకి ప్రార్థనలు పెడుతూ ఉంటారు కదా, శ్రద్ధ సబూరి అనే పేర్లతో మీ పేరుతో పాటు జోడించి మనకి కమెంట్స్లో పెట్టమని చెప్పాం కదండి. అలా ఒక ఆవిడ పెడుతూ మనకి ఇవన్నీ చెబుతున్నారండి. అక్క నిజంగా పోయిన గురువారం నాడు ఇది ఆల్రెడీ కూడా మనకి పంపించిన ఒక మెయిల్ అండి ఇది. అందువల్ల ఆవిడ అంటున్నారనమాట, అక్క ఇన్ని రోజుల నుంచి నాకు తీరని కోరిక, నిజంగా ఎవరైతే మారాలి అని అనుకుంటున్నానో వాళ్ళందరూ కూడా మారేలాగా బాబా ఒక మంచి అవకాశాన్ని నాకు కల్పించారక్క. నిజంగా అది ఆ రోజు గురువారం అక్క. గురువారం నాడు నేను ఎప్పుడు గుడికి వెళుతూ ఉంటాను. అక్కడ నాకేదో ఒక హ్యాపీ అయిన ఒక విషయాన్ని నేను చూడబోతున్నానో, లేదంటే కనుక ఏదో ఒక సంతోషం నాలో కనిపించిందక్క. గు ఆ రోజు గుడికి వెళ్ళినప్పుడు చాలా పెద్ద వర్షం నా మాకు. ఆ వర్షంలో నేను తడుచుకుంటూ వెళ్ళాను. అంటే టైం అయిపోయింది, బాబా గారికి బాబాని చూడగలనా లేదా, నిజంగా హారతి టయానికైనా సరే వెళ్ళగలనా లేదా అని చెప్పి అనుకుంటూ వెళ్ళానక్క. అక్కడ వెళ్ళేసరికి నిజంగా బాబా నా కోసమే ఎదురు చూస్తున్నట్టుగా, తల్లి నీ కోసమే నేను ఎదురు చూస్తున్నాను, రా లోపలికి అని పిలిచినట్టుగా నాకు అనిపించిందక్క. అంత వర్షంలో నేను తడుచుకుంటూ వెళుతూ ఉన్నా కూడా బాబాని చూడగలిగాను. కరెక్ట్గా అదే టైంకి హారతి ఇస్తూ ఉన్నారు. అక్కడ లోపల పూజారి గారు కూడా లోపలికి రామ్మా హారతి తీసుకో అని పిలిచినప్పుడు నాకు బాబానే పిలిచినట్టు అనిపించిందక్క. అక్కడ జరిగిన మంచి మంచి శకునాలు కానీ, లేదంటే కనుక ఒక పది నిమిషాలు అక్కడ బాబా గుడిలో కూర్చున్నానక్క. కూర్చొని నేను ఈ బాబానే చూస్తూ ఉన్నాను. ఎన్నో రకాల కష్టాలున్నా కూడా బాబాను ఒక ఐదు నిమిషాలు అలా చూస్తే చాలక్క, నా కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. కానీ ఆ రోజు నాకు నా జీవితంలో మహా అద్భుతం చేశారక్క. నిజంగా ఎప్పుడూ ఎప్పుడు కూడా మనకి అంతకంటే సంతోషం ఏం కావాలండి. మనకి పెద్ద పెద్ద ఆస్తులు ఉండొచ్చు, అంతస్తులు ఉండొచ్చు, కానీ మనశ్శాంతి సంతోషం అనేది ముఖ్యమండి. ఎప్పుడు కూడా మన చుట్టూ ఉన్న వాళ్ళు సంతోషంగా ఉంటే మనం కూడా సంతోషంగా ఉండగలుగుతాం. అదే మనకి కోటి రూపాయలతో సమానం అన్నమాట. అందువల్ల అలాగా పొద్దున్నే లేవగానే ఏదో చిరుబుర్లాడుతూ వచ్చేసి మనతో అరుస్తూ మాట్లాడుతూ తిడుతూ ఉంటే మనకి చాలా భయం వేస్తూ ఉంటుంది, బాధగా అనిపిస్తుంది. ఏంటా ఇది పొద్దున్నే లేవగానే ఈవిడ మొదలు పెట్టారే మనల్ని ఏదో ఒకటి అంటూ ఉంటారే అని అన్నట్టుగా చాలామంది అత్త మా అత్తమామలు మట్టుకే కాకుండా కోడళ్ళు కూడా అండి, కొత్తగా పెళ్ళిళ్ళైన వాళ్ళు అందరూ కూడా అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా హ్యాపీగా ఉంటే కనుక ఆ ఇల్లు అనేది ఎంత సంతోషంగా ఉంటుంది అనేది మన మాటల్లో చెప్పాల్సిన అవసరం అనేది లేదండి. అలాగా ఆ రోజు గుడి నుంచి నేను ఇంటికి వెళ్ళానక ఎప్పుడో ఎన్నో సంవత్సరాల నుంచి నేను కోరుతున్న కోరిక అనేది బాబా ఆ రోజు నాకు అలా తీరుస్తారని నేను అసలు ఎదురే చూడలేదు. ఇంటికి వెళ్ళగానే మా ఆయన కానీ మా అత్తగారు కానీ అసలు ఇప్పుడు కూడా లేట్ అయ్యిందే గుడికి వెళ్ళొచ్చావు, ఈ వర్షంలో వెళ్ళకపోతే ఏమైంది, ఇంట్లో పనంతా ఎవరు చేస్తారు అని అన్నట్టుగా అరిచేవాళ్ళు నాకు చాలా బాగా మంచిగా రిసీవ్ చేసుకున్నారక్క. మా అత్తగారు వచ్చేసి అయ్యయ్యో వర్షంలో తడిచొచ్చావు ఏంటి, ఇదిగో అరే తీసుకెళ్ళి తనకి టవల్ ఏదన్నా తుడుచుకోవడానికి ఇవ్వరా, తడిచిపోయింది చూడు, లోపలికి తీసుకెళ్ళు, అన్నం తినిందో లేదో, నేను వంట చేసేసానమ్మా, నువ్వేం చేయాల్సిన అవసరం లేదు అని మంచి మంచిగా మాట్లాడడం, ఇలా రిసీవ్ చేసుకోవడం అనేది అసలు నేను మన ఇంట్లోకే వచ్చానా, ఇది మా అన్నయ్య మా ఇల్లేనా ఇది అని అన్నట్టుగా అయిపోయిందక్క. నాకు అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా ఆయన కూడా చక్కగా నవ్వుతూ లో నిలబడ్డారక్క. ఎప్పుడు చాలా కోపంగా హిట్లర్లాగా చాలా ఫేస్ అనేది చాలా సీరియస్గా పెట్టుకుని అతను నన్ను చూడంగానే నవ్వటం, లోపలికి రమ్మని అనటం, పిల్లలు భోజనం చేశారు, వాళ్ళు నిద్రపోతూ ఉన్నారు, నువ్వు మట్టుకే భోజనం చేయాలి, నువ్వు చేసేసిరా అని చెప్పి ఆయన నేను తినేంతవరకు కూడా నా పక్కనే కూర్చుంటూ నన్నే చూస్తూ ఉన్నారక్క. ఇంత ప్రేమతో మాట్లాడతారని, మా అత్తగారిలో ఇంత మార్పు వస్తుందని నేను అసలు ఎప్పుడూ అనుకోలేదక్క అని ఆవిడ నిజంగా మనకి చాలా హ్యాపీగా మెసేజ్ పెట్టారండి. మనందరము కూడా ఇంతకంటే సంతోషం ఏముందండి. అలాగే మనందరి జీవితాల్లో కూడా అండి ఈ గురువారం నుంచి మన ఇంట్లో మన మనుషుల మధ్య మటుకే కాకుండా ఇంట్లో కూడా కొత్త కొత్త వస్తువులు కొనుక్కోవడం, చేర్పులు మార్పులు రావడం, ఒక కొత్త ఫ్రిడ్జ్ కొనుక్కోవడం కానీ, టీవీలు కొను టీవీ కొనుక్కోవడం కానీ, లేదంటే ఇంట్లోకి అవసరమైన వస్తువులను కొనుక్కోవడం కానీ, ఇలాంటి మార్పులన్నీ కూడా ఈ గురువారం నుంచి నీ ఇంట్లో జరుగుతాయి తల్లి. నీ సంతోషానికి అవధులు అనేవి లేవు, అంటే ఆటంకాలు అడ్డులు ఏమీ లేవు తల్లి, చాలా హ్యాపీగా గంతులు వేస్తూ ఉంటావు అని చెప్పి బాబా మనకి మంచి సందేశాన్ని ఇస్తున్నారండి. ఇది అక్షరాల అందరి విషయాలలో జరగాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబా అన్నారు అని అంటే ఖచ్చితంగా జరుగుతుందండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఎదురు చూస్తున్నానండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.